దేవుడు ఉన్నాడా అని కొంతమంది ఆలోచిస్తుంటే, దేవుడే లేడు అని మరికొందరు అంటున్నారు. ఒకవేళ దేవుడే లేకపోతే సృష్టిని, నిన్ను, నన్ను ఎవరు చేశారు? ఈ ప్రపంచమంతా దానంతట అదే ఉద్భవించలేదు. దాన్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నారు. ఆయనే దేవుడు. ఒక కుండ మనకు కనబడుతుందంటే దాన్ని తయారు చేసిన కుమ్మరి ఖచ్చితంగా ఉంటాడు. ఒక అందమైన ఒక ఇల్లు ఉందంటే దాన్ని కట్టిన ఒక వ్యక్తి ఖచ్చితంగా ఉంటాడు. ఒకసారి నేలను చూడండి, తల ఎత్తి ఆకాశాన్ని చూడండి, ఉదయం పూట సూర్యుని చూడండి, రాత్రి వేళ చక్కని వెన్నెలనిచ్చే చంద్రుని చూడండి, ఆకాశంలో నక్షత్రాలను చూడండి, ఎంతో అందమైన సముద్రాన్ని చూడండి. ఒక్కసారి చుట్టూ ఉన్న అందమైన ప్రకృతిని చూడండి. రకరకాల పక్షులు, రంగురంగుల పిచ్చుకలు ఎంత అద్భుతంగా సృష్టించబడ్డాయో కదా. అనేక రకాల జంతువులు, మరెన్నో రకాల ప్రాణులు, నీటిలో జీవించే జలచరాలు, వీటన్నిటిని చూసినప్పుడు దేవుడు ఎంత అద్భుతకరుడో అర్థమవుతుంది. ఒక్కసారి మనల్ని మనం చూసుకున్నప్పుడు తల్లి గర్భంలో ఆ దేవాది దేవుడు ఎంత అద్భుతంగా మనల్ని నిర్మించాడో అర్థమవుతుంది. ఇదంతా చూసాక కూడా మనం దేవుడు లేడని ఏ విధంగా చెప్పగలం? అద్భుతమైన సృష్టికర్త ఎవరో కాదు, మన తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడైన త్రిత్వ దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.